రాష్ట్రంలో పేదలందరికీ కూడా రేషన్ కార్డులు, కొత్తగా ఇల్లు, పింఛన్లు మొత్తం మూడు కూడా వెంటనే విడుదల చేయాలని చెప్పేసి సో వారు కోరుతూ ఉన్నారు.
ఇంకెప్పటి నుంచి మధ్యలో వేసేస్తే మళ్ళీ కూడా
అర్హులకు ప్రభుత్వ పథకాలను అందించాలని భాజపా ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి డిమాండ్ చేశారన్నమాట. శాసనసభలో ఆయన మాట్లాడుతూ పేదలకు సౌకర్యాలు కల్పించడంపై ప్రభుత్వం దృష్టి సారించాలని, రాష్ట్రంలో ఇల్లు, రేషన్ కార్డులు, పింఛన్లు లేని వారు లక్షల సంఖ్యలో ఉన్నారన్నారు.
అక్కడ దగ్గర ఉందండి వాళ్ళ అబ్బాయి.
10 ఏళ్ల భారాస పాలనలో వారికి న్యాయం జరగలేదన్నారు.
వాళ్ళ అబ్బాయి దగ్గర ఉందంట ఆటో దగ్గర.
ఆర్మూర్ నియోజకవర్గంలో గత 10 ఏళ్లలో 88 ఇళ్లు మాత్రమే ఇచ్చారని, పార్టీలకు అతీతంగా ప్రతి నియోజకవర్గానికి ఇళ్లను మంజూరు చేయాలని కోరారు. స్థలాలున్న వారికి ఇళ్ల నిర్మాణానికి సాయం చేయాలని, లేని వారికి స్థలాలు ఇచ్చి నిర్మాణానికి నిధులు ఇవ్వాలని, అదేవిధంగా గల్ఫ్ దేశాలకు వెళ్లే వారికి ప్రమాద ఆరోగ్య బీమా సౌకర్యం కల్పించాలని కోరారు. అక్కడ జైల్లో ఉన్న వారిని విడిపించాలని, ప్రభుత్వ ఎమ్మెల్యేలు గెలిచిన వారిని గౌరవించాలని కూడా చెప్తున్నారు. అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ మూడు కూడా రేషన్ కార్డులు కావచ్చు, కొత్తగా ఇల్లు కావచ్చు, పెన్షన్లు కావచ్చు, మూడు కూడా వెంటనే విడుదల చేయాలని చెప్పేసి. ఇందులో భాగంగా రేషన్ కార్డులకు సంబంధించి ముందుగా మనం చూసుకుంటే మనకి ఆగస్టులో రేషన్ కార్డులు అయితే ఇవ్వబోతున్నారు. అదేవిధంగా పెన్షన్లు కూడా ఆగస్టులోనే ఇవ్వబోతున్నారు అన్నమాట. ఇక ఇళ్ల విషయానికి వచ్చి ఇంకా నిర్ణయం అయితే తీసుకోవాలి. సో ఇది మనకి తెలంగాణ లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.